సంయుక్త ఆపరేషన్ ఒక మెగా వెహికల్ హైదరాబాద్ లో చేస్తున్నప్పుడు అనుమానాస్పదంగా ఒక మహారాష్ట్ర నెంబర్ ఉన్న వెహికల్ తారసపడింది పడింది సో దీనిలో దీనికి ముందు ఆల్రెడీ ఒక ఇన్నోవా వెహికల్ పైలట్ చేసుకుంటూ వెళ్తా ఉంది సో జైరాబాద్ పోలీసులు దాన్ని ఆపి చెక్ చేయడానికి ట్రై చేస్తే ఇన్నోవా కారు ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోవడం వెళ్ళిపోవడము వెనక ఉన్న మహారాష్ట్ర నెంబర్ ఉన్న ఎంహెచ్ ఫోర్ త్రీ ఎక్స్ ఫోర్ సెవెన్ నైన్ సిక్స్ అనే కార్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది దీనిలో ఉన్న నలుగురు ఐదుగురిలో అందరూ పారిపోతే ఇద్దరిని మహమ్మద్ అక్బర్ అండ్ మహమ్మద్ సల్మాన్ వీళ్ళిద్దరిని పట్టుకోవడం జరిగింది సో వీళ్ళ బ్రదర్ ఇస్మాయిల్ దాంతోపాటు మాజాకులు కూడా వాళ్ళు బారిపోయారు ఇద్దరిని పట్టుకున్నాము అక్బర్ అండ్ సల్మాన్ సో వీళ్ళ వెహికల్ చెక్ చేసినప్పుడు ఈ వన్ టెన్ కేజీస్ గాంజా దొరికింది అది వీళ్ళు ఒరిస్సా బార్డర్లో ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఈ గాంజా అక్కడ రెండు రోజులు చేసి కార్లో స్విఫ్ట్ కార్లో తీసుకొచ్చి ఇక్కడ ఇటు నుండి ముంబై పోవడానికి ముంబైలో అమ్మడానికి ట్రై చేస్తున్నారు సో ఈ ఆపరేషన్లో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తెలంగాణ యాంటీ నార్బోటిక్స్ బ్యూరో ఇన్ఫర్మేషన్ అండ్ జహీరాబాద్ పోలీస్ దమ్మిత్ ఆపరేషన్లో దీన్ని పట్టుకోవడం జరిగింది సో దీంతో పాటు ఇంకా ఇందులో ఇరవై ఏడు ప్యాకెట్లు సుమారు నాలుగు కేజీలు కూడా ఉంది జైరాబాద్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది సో ఏదైతే జహీరాబాద్ మనకి ముంబై హైవే కానీ ఇటు కర్ణాటక హైవే ఉంది కాబట్టి మనము చాలా చోట్ల చెక్ పోస్ట్ పెట్టడం జరుగుతుంది ప్లేస్ ఇన్ఫర్మేషన్లో పెట్టడం జరుగుతుంది అలాగే లోకల్ కన్జంప్షన్ కూడా ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా అరకట్టడం జరుగుతుంది సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ ఇన్ఫార్మర్స్ మన యాంటీన్ ఆర్కోటెక్ సంగారెడ్డి నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ట్రిపుల్ సెవెన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఈ ఈ ఆపరేషన్లో చాలా మంచిగా పనిచేసిన జైరాబాద్ డిఎస్పి గారు టీనా డిఎస్పి గారు అండ్ జైరాబాద్ సిఐ అండ్ జైరాబాద్ ఎస్ఐ అండ్ జైరాబాద్ రూరల్ ఎస్ఐ వీళ్ళందరికీ మరియు స్టాఫ్ అందరికీ కూడా అందరం తెలియజేస్తున్నాను కేజీస్ ఎంత ఉంది జైరాబాద్ మల్కాన్ గిరి ఒరిషా తీసుకొస్తారు ఇక్కడ నుండి మళ్ళీ ముంబై వాళ్ళకి సార్ ట్రంపోర్ట్ చేస్తారు ట్రాన్స్పోర్టర్స్ టైప్లో చూస్తే గతంలో ఇప్పటివరకు అయితే దూరపడ్తాం వీళ్ళు పాత కేజీలు ఏమన్నా वेहिकल डेर महाराष्ट्र अक्बर अंडर इज मोहम्मद सलमान On checking up this uh, vehicle, we found almost 110 uh, kgs of contraband that is Ganja. And uh, we have seized this Ganja and the uh, vehicle also. We are suspecting the involvement of more people, especially uh, their uh, brother Ismail, Mahbub, and Raja. So, uh, um, this uh, operation uh, was uh, based on the information of TNAP as well as the uh, local police of Jairabad. And um, I congratulate the Jairabad, uh, DSP and uh, sound inspector and Town and all the other staff intercepting this contraband, and uh, we will definitely um, uh, go into the details and uh, uh, the complete chain of the um, this contraband transportation will be taken to the task, and uh, we will reset the case and uh, we'll continue the investigation. Thank you. I don't think I'm going to take a photo shot of us. हालेछ त्यो गिफ्ट फेरी गर्नु हैन दिसले